అస్సలాము అలైకుం వరహ్మతుల్లాహి వబర్కాతుహు. అల్హమ్దులిల్లాహి రబ్బిల్ ఆలమీన్, అస్సలాతు వస్సలాం అలా రసూలిహిల్ కరీం, అమ్మాబాద్. అనంత కరుణామయుడు పరమ కృపాశీలుడు అయిన అల్లాహ్ సుబ్హానహు వ తఆలా పేరుతో ప్రారంభిస్తున్నాను. సోదర సోదరిమణులారా, సాధారణంగా ముస్లిమేతరులు అంటే హిందువులు క్రైస్తవుల నుంచి వస్తూ ఉండే ప్రశ్న ఏమిటంటే, ముస్లింలు విగ్రహారాధన చేయరు కదా, అంటే విగ్రహాన్ని పూజించరు, విగ్రహాల్ని చేసుకొని ప్రార్థనలు చేసుకోరు, పూజలు చేసుకోరు అంటారు కదా, మరి కాబా వైపు తిరిగి నమాజ్ ఎందుకు చేస్తున్నారు? అంటే కాబా వైపు ఏదైతే మక్కాలో ఉన్న కాబా నాలుగు పలకల భవనం వైపు తిరిగి ఎందుకు నమాజ్ చేస్తున్నారు, అది విగ్రహారాధన కాదా అన్న ప్రశ్న కూడా ప్రశ్నిస్తూ ఉంటారు. ఇకపోతే కాబాను ఆరాధించండి, కాబా వైపు తిరిగి నమాజ్ చేయండి, ఈ విషయాల గురించి ఏమని ఖురాన్ చెప్తుంది అని చూసినట్లయితే ఖురాన్ గ్రంథంలోని సూర్య ఖురైష్ నూట ఆరవ అధ్యాయము మూడవ వాక్యంలో అల్లాహ్ సుబ్హానహు వ తఆలా ఈ విధంగా తెలియజేస్తున్నాడు, ఫల్యఅబుదు రబ్బ హాజల్ బైత్ అని చెప్పడం జరిగింది. అంటే అల్లాహ్ సుబ్హానహు వ తఆలా అంటున్నాడు, ఈ కాబా గృహం యొక్క ప్రభువునే మీరు ఆరాధించాలి అని, ఈ కాబా గృహం యొక్క ప్రభువునే ఆరాధిస్తారు అని చెప్పడం జరిగింది. ఇకపోతే ముస్లింలు కాబాని దైవస్వరూపంగా కానీ లేదా కాబాను దేవుడుగా అని భావించి దాని వైపు ముఖం పెట్టి నమాజ్ చెయ్యరు. కాబాని ఒక దిక్సూచిగా, ఒక దిక్కుగా, ఒక డైరెక్షన్గా మాత్రమే తలచి అటువైపు తిరిగి నమాజ్ చేస్తారు. మరి ముస్లిం సమాజంలో ఒక క్రమ పద్ధతిని ఫాలో అవ్వడం కోసము అది డైరెక్షన్లోనే ప్రతి ముస్లిము ఉండి నమాజ్ చేయాలని ఇలా చెప్పడం జరిగింది. దాని గురించి ఖురాన్ గ్రంథాన్ని మనం చూసినప్పుడు ఖురాన్ గ్రంథం సూర్య బఖరా రెండవ అధ్యాయము నూట నలభై నాలుగవ వాక్యంలో ఈ విధంగా చెప్పడం జరిగింది. ఓ ప్రవక్త, నువ్వు నీ ముఖాన్ని మస్జిదే హరాం వైపు తిప్పుకో, మీరెక్కడున్నా సరే ఇక మీదట మీ ముఖాలను దాని వైపుకే తిప్పుకోవాలి. అదేవిధంగా ఖురాను గ్రంథం సూర్య ఆల్ ఇమ్రాన్ మూడవ అధ్యాయము తొంభై ఆరో వాక్యాన్ని మనం చూసినట్లయితే, నిశ్చయంగా మానవుల కొరకు ప్రప్రథముగా ఖరారు చేయబడిన దైవగృహము బక్కాలో అంటే మక్కాలో ఉన్నదే, అది శుభప్రదమైనది, సమస్త లోకవాసులకు మార్గదర్శకం కూడానో. ఇస్లాం అందరినీ ఒకే సంఘంలా జీవించమంటుంది. సామూహికంగా నమాజ్ చదవడం తప్పనిసరి చేసింది. వారు దిక్కు ఒక్కటే చేసింది. ప్రపంచంలో ఎక్కడ ఉన్నా ముస్లిం అనువాడు ప్రార్థన చేయడానికి అతని ముఖం కాబా వైపు తిప్పుటం తప్పనిసరి. కాబా ప్రపంచ ముస్లిం అందరికీ కేంద్ర బిందువు అయ్యున్నది. హదీసు గ్రంథంలో మనం చూసినట్లయితే ఒకసారి హజరత్ ఉమర్ రదియల్లాహు తఆలా వారు ఆ రాయిని తాకుతూ ఇలా అన్నారు, ఓ రాయి, నీవు నా దృష్టిలో ఒక రాయి మాత్రమే, నీవు లాభం గాని నష్టం గాని చేయలేవు. ప్రియప్రవక్త ముహమ్మద్ రసూలుల్లా సల్లల్లాహు అలైహి వసల్లం వారు నిన్ను తాకుట నేను చూశాను, అందుకే నేను నిన్ను తాగుతున్నాను అని అన్నారు. ఈ హదీస్ సహీ బుఖారీ గ్రంథం నుంచి ఒక వెయ్యి ఐదు వందల ఇరవైవ హదీస్. చూశారా సోదర సోదరిమణులారా, ఏ ముస్లిం కూడా కాబాను దైవంగా భావించడం కానీ, దైవం యొక్క స్వరూపమని భావించడం కానీ, లేదా దాన్ని ఆరాధించడం పూజించడం కానీ చెయ్యరు. అది కాబా ఎందుకు అంటే ఒక డైరెక్షన్ కోసము, ముస్లిం సమాజం మొత్తము కూడా ఒక సంఘంగా ఒకే వైపు తిరిగి నమాజ్ చేయడం కోసము చేయడం జరిగింది, అంతే తప్ప దానికి మరొక ప్రాధాన్యత ఏమీ లేదు అని ఖురాన్ గ్రంథం కూడా సాక్ష్యం ఇస్తుంది. అల్లాహ్ సుబ్హానహు వ తఆలా మనందరికీ ఏదైతే విన్నామో దాని మీద సరైన అవగాహన చేసుకుని విశ్వసించి ఆచరించే భాగ్యాన్ని మనందరికీ ప్రసాదించుగాక. ఆమీన్. వాఖిరు దావానా అనిల్ హమ్దులిల్లాహి రబ్బిల్ ఆలమీన్. అస్సలాము అలైకుం వరహ్మతుల్లాహి వబరకాతుహు. సోదర సోదరిమల్లారా, ఎవరైతే ఈ వీడియోలను వింటున్నారో వారు తప్పకుండా ఈ వీడియోని లైక్ చేయండి. ఎందుకంటే లైక్ చేయడం వల్ల ఇది ఎక్కువ మందికి వెళ్తుంది. అదేవిధంగా మీకు ఇంకా బాగా నచ్చినట్లయితే తప్పకుండా కామెంట్ కూడా చేయండి. మాషాల్లా అని, అల్హమ్దుల్లా అని, జజాకల్లా అని మీకు నచ్చినటువంటి పదాలతో మీరు కామెంట్ చేయండి. తప్పకుండా మీ బంధుమిత్రులు కూడా షేర్ చేయండి. ఇన్షాల్లా వారికి కూడా ప్రయోజనకరంగా మారుతుంది. ఇన్షాల్లా అల్లాహ్ సుబ్హానహు వ తఆలా దయ తెలిస్తే మనం ఇంకా ఇలాంటి విషయాలు తెలుసుకుందాము ముందు. ఆమీన్. వాఖిరు దావానా అనిల్ హమ్దులిల్లాహి రబ్బిల్ ఆలమీన్. అస్సలాము అలైకుం వరహ్మతుల్లాహి వబరకాతుహు.